ఈరోజు ఒక చిన్న కథ విందామా? ఆ కథ ఏమిటంటే, అనగనగా ఒక గ్రామంలో ఒక ముసలతను నివసించేవాడంట. ప్రపంచంలో ఉన్న దురదృష్టవంతుల్లో ఈ ముసలాయన కూడా ఒకరంట. ఈయన చేసే పనులతో ఆ గ్రామ ప్రజలంతా చాలా విసిగిపోయారంట. ఎప్పుడూ ఏదో దిగులుతో ఉండేవారంట ఆ ముసలతను. ఎప్పుడూ ఏదో ఒక విషయంపై ఫిర్యాదు చేస్తూ ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ ఉండేవారంట ఆ ముసలతను. ఇక ఆయన నోరు తెరిస్తే చాలంట, విషపూరితమైన మాటలే నోటి నుంచి వచ్చేవంట. అందుకే ఆ గ్రామ ప్రజలు ఆ ముసలాయన్ని దూరం పెట్టారంట. ఆయన ప్రవర్తనే ఆయనకు శాపంగా మారిందంట. అతని పక్కన ఉంటే అవమానంగా భావించేవారంట ఆ గ్రామస్తులు. తన మాటలతో ఇతరులను బాధించి వారిలో ఉన్న సంతోషాన్ని కూడా దూరం చేసేవారంట ఆ ముసలాయన. ఇక ఒక రోజు రానే వచ్చిందంట. ఆ రోజుతో ఆయనకు ఎనభై ఏళ్ళు వచ్చాయంట. ఓ రోజున గ్రామ ప్రజలంతా ఆయనకు సంబంధించిన ఒక వార్తను విన్నారంట. ఎప్పుడూ ముభావంగా ఉండే ఆ ముసలాయనలో పెనుమార్పు కనిపించిందంట ఆ గ్రామస్తులకి. ఎవరి గురించి ఎలాంటి ఫిర్యాదులు చేయటం లేదంట. సరికదా అతని ముఖంపై చిరునవ్వు కనిపిస్తుందంట. అంతేకాదు, అతని ముఖంలో కాంతి కనిపిస్తుందంటూ ప్రచారం జరిగిందంట. ఇక గ్రామస్తులంతా గుమ్మగూడి ఆ ముసలాయన్ను ఏమైంది, ఏంటి మీలో ఈ మార్పు అని అడిగారంట. అందుకు ఆ ముసలాయన ఏం చెప్పారో తెలుసా? ఏమీ లేదు, ఎనభై ఏళ్ళు నేను సంతోషం ఆనందం కోసం వెతుకుతూ వస్తున్నాను, కానీ నాకు సంతోషం దక్కలేదు. ఇప్పుడు ఆ సంతోషాన్ని ఆనందాన్ని వెతకడం మానేసి కేవలం నా జీవితాన్ని మాత్రమే ఆస్వాదిస్తున్నాను, అందుకే సంతోషంగా ఉన్నాను అని సమాధానం చెప్పారంట. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, సంతోషం ఆనందం కోసం వెతకడం మానేసి మనకు భగవంతుడు ఏది ఇచ్చారో దానికి తృప్తిపడి ఆ జీవితాన్ని ఆస్వాదిస్తే సంతోషం ఆనందం వాటంతట అవే వస్తాయి.